పవన్ కళ్యాణ్ మొదటి నుండి వైఎస్ఆర్సీపీ అధినేతని, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని వ్యతిరేకిస్తూనే ఉన్నాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్ని అధికారం నుండి దూరం చేసి టీడీపీతో ఏదైతే కూటమి ఉందో టీడీపీ, బీజేపీ, జనసేన ఈసారి వాళ్ళు అధికారంలోకి రావాలని పొత్తును కూడా ఖరారు చేశారు. అయితే దీంట్లో భాగంగా జనసేన మొదట్లో అంటే టీడీపీ జనసేన పొత్తులో ఉన్నప్పుడు టీడీపీ వచ్చేసరికి జనసేనకి మూడు పార్లమెంటు, ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి జనసేన కార్యకర్తలు అయితే తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. సోషల్ మీడియాలో కూడా ఇటు టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఒకరి మీద ఒకరైతే ట్రోల్స్ అయితే చేసుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇంకొకసారి త్యాగానికి అయితే సిద్ధపడ్డారు. దాంట్లో భాగంగా వచ్చేసరికి మూడు అసెంబ్లీ సీట్లు మళ్ళీ త్యాగం చేశారు. అంటే ఇప్పుడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఒక సీట్లకైతే వచ్చాయి. దీనిపై మళ్ళీ జనసేన నాయకులు కానీ లేదంటే జన సైనికులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.